హాయ్ అండి, welcome back to my channel Sumathomuchata. ఈరోజు ఈ వీడియోలో ఏంటంటే బోస్ ఆల్రెడీ ప్రిపేర్ చేయడం చూసాం కదా. సో ఇందులో అయితే టైల్స్ అయితే చూపిస్తానండి. సో ఫస్ట్ టైల్ వచ్చేసి స్క్వేర్ షేప్లో ఇలా కట్ చేసుకోండి పీస్ని. సో స్క్వేర్ షేప్లో కట్ చేసుకున్న దీన్ని మీరు కావాలంటే అంచులన్నీ ఫోర్ ఫోల్డ్స్ మడత పెట్టేసి అంచులన్నీ నీట్గా స్టిచ్ చేసేసుకోండి మిషన్ మీద. సో ఇలా ఇలా ఫోర్ సైడ్స్ స్టిచ్ చేసేసుకుంటే సింగిల్ cloth అయితే ఈ టైల్ అయితే చూపిస్తానండి. సో నేనైతే స్టిచ్ చేయట్లేదు, మీరు నీట్గా స్టిచ్ చేసుకోండి. ఎందుకంటే ఇలా అంచులు ఇవన్నీ బయటకు వచ్చేస్తాయి కదా థ్రెడ్స్. సో ఇవేవి రాకుండా అంచులు అయితే నీట్గా స్టిచ్ చేసుకోండి మీరు. సో దీన్ని ఏం చేస్తామంటే చూస్తున్నారు కదా, ఇలా టూ సైడ్స్ ఫోల్డ్ చేసుకోండి. సో ఫోల్డ్ చేసుకుని సో ఇలా ఫోల్డ్ చేసుకుని దీన్ని ఏంటంటే హ్యాండ్తో కుచ్చులు, సో ఇలా వస్తుంది అనమాట లీఫ్ షేప్లో. సో టూ సైడ్స్ దీన్ని అయితే థ్రెడ్తో ర్యాప్ చేసుకోవడమే. సో అంచులు కుడితే ఇంకా నీట్గా ఉంటుంది కాబట్టి మీకు ఇది సింగిల్ అనమాట అండి. సో ఇది డబుల్ క్లాత్తో కూడా స్టిచ్ చేసుకోవచ్చు. మీకు అంచులు కుట్టడం ఇష్టం లేదు అంటే డబల్ పెట్టేసి క్లాత్ని సేమ్ మనం టర్న్ చేస్తాం కదా, ప్రాసెస్ ఆల్రెడీ ముందు బోస్లో ఉంది కదా, సేమ్ అదే ప్రాసెస్లో దీన్ని కూడా టర్న్ చేసుకోవచ్చండి. సో లేదు అంటే క్లాత్ తక్కువ ఉందంటే ఇలా సింగిల్గా పెట్టేసి అంచులు అయితే స్టిచ్ చేసుకోవచ్చు. సో బో అయితే బోకి టైల్ అయితే ఫస్ట్ మోడల్ చూపించాను. సో ఇలా వస్తాయండి లీఫీ షేప్లో, ఇలా లీఫీ షేప్లో వస్తుంది అనమాట. సో ఇది బోకి అయితే చూపిస్తాను మీకు. సో ఆల్రెడీ ప్రిపేర్ చేసిన బో ఉంది కదా, సో దానికైతే పెట్టి చూపిస్తాను. సో ఇదే పెద్దది తీసుకుంటే పెద్దది అవుతుంది, చిన్నది కాబట్టి చిన్నది అనమాట, చిన్నది కింద కనిపిస్తుంది. సో నెక్స్ట్ మోడల్ అయితే చూపిస్తాను. సో ఇదైతే హాఫ్ సర్కిల్ షేప్ టైప్ అండి. సో ముందే ఇదంతా స్టిచ్ చేసి పెట్టుకున్నాను. సో దీన్ని అయితే టర్న్ చేసుకోవాలన్నమాట. సేమ్ ప్రాసెస్, చిన్న నాట్ పెట్టి దీన్ని అయితే బ్యాక్ టర్న్ చేసుకోవడమే.
సో ఎడ్జెస్ అనేవి నీట్గా తీసుకోండి. మీరు ఎలా స్టిచ్ చేయలేకపోతే దీని ఎడ్జెస్ అన్నది కొంచెం ఐరన్ చేసుకోండి. మీకు ఐరన్ చేసుకుంటే నీట్గా కనిపిస్తాయి అన్నమాట. ఇదైతే ఇలా వచ్చింది కదా, దీన్ని సేమ్ మళ్ళీ మిడిల్కి మిడిల్ తీసుకోండి. మిడిల్కి మళ్ళీ కుచ్చులు హ్యాండ్తో. ఇది కొంచెం లాంగ్ వస్తుంది అనమాట. ఇక్కడ షార్ప్ ఎడ్జెస్ లాగా వస్తాయి. సో లీఫీకి అయితే ఫ్రంట్లా హాఫ్ హాఫ్ వస్తుంది కదా, సో ఇదైతే హాఫ్ అనమాట. ఇది ఒక మోడల్ అనమాట అండి. సో నెక్స్ట్ మోడల్ చూపిస్తాను. ఫస్ట్ నేను సింగిల్ తీసుకున్నాను కదా, దాన్ని ఇలా ఫోర్ సైడ్స్ స్టిచ్ చేసుకుంటే అది ఇలా లీఫ్ షేప్లో అయితే వస్తుందండి. నీట్గా ఉంటుంది. బట్ ఇది చిన్నది కాబట్టి చిన్న టైల్ కనిపిస్తుంది మీకు. ఇదే పెద్దదైతే లాంగ్గా వస్తుంది కాబట్టి చాలా బాగుంటుందండి. నేనైతే అటాచ్ చేసిందో చూపిస్తున్నాను మీకు. సో ఇప్పుడైతే మీకు బటర్ఫ్లై బో అయితే చూపిస్తాను. సో బటర్ఫ్లై బోకి ఏంటంటే టూ హాఫ్ సర్కిల్స్ కావాలండి. సో నేనైతే టూ డిఫరెంట్ క్లాత్ పీసెస్ అయితే తీసుకుంటున్నాను. సో ఇది మెయిన్ పార్ట్కి అండ్ ఇది బాడీ పార్ట్కి తీసుకుంటాను. సో దాన్ని ఏం చేయాలంటే ఆల్రెడీ టూ పీసెస్ అయితే తీసుకున్నాను కదా, టూ ఫోల్డ్స్ అయితే ఉంది ఇది. సో దీన్ని మళ్ళీ హాఫ్కి ఫోల్డ్ చేసుకోండి. ఒకటైతే పెద్ద సర్కిల్, పెద్దది హాఫ్ సర్కిల్ కావాలి, ఇంకోటి అయితే చిన్న హాఫ్ సర్కిల్ కావాలన్నమాట. సో మీరైతే సైజ్ చూసుకుని నీట్గా అయితే కట్ చేసుకోండి. సో ఇప్పుడు హాఫ్ సర్కిల్ షేప్లో వచ్చింది కదా. సో దీన్ని ఇందాక సేమ్ ప్రాసెస్లో మనం స్టిచ్ చేసుకోవాలన్నమాట. సో ఫోర్ సైడ్స్ దీన్ని స్టిచ్ చేసుకోవాలి. సో ఇది బా కింద బాడీ పార్ట్కి, సో ఇది మెయిన్ పార్ట్ అనమాట. సో ఇది కూడా సేమ్ టూ క్లాత్స్ టూ ఫోల్డ్స్లో బ్యాక్ సైడ్ ఫోల్డ్ చేసుకుని, సో దీన్ని కూడా సేమ్ సో ఇలా వస్తుంది కదా, దీన్ని కూడా ఫోర్ సైడ్స్ స్టిచ్ చేసి చూపిస్తాను మీకు. సో నేను రెండు కూడా టర్న్ చేసేసి మీకు చూపిస్తున్నాను. ఒకటి సేమ్ ఇలానే ప్లేస్ చేసుకోండి. ఇప్పుడు దీన్ని ఫస్ట్ సూదితో ఇలా స్టిచ్ చేసుకోండి, మిడిల్కి చూసుకుని మిడిల్లో స్టిచ్ చేసుకోండి. సో ఇప్పుడు దీన్ని అటాచ్ చేసుకోండి ఇక్కడ. సో రెండు కూడా మిడిల్కి అటాచ్ చేసుకోండి. మిడిల్ పార్ట్ చూసుకుని మీరైతే జాయిన్ చేసుకోండి రెండింటిని కూడా. సో ఇప్పుడు ఒక థ్రెడ్తో ర్యాప్ చేసుకోండి ఇలాగా, చూస్తున్నారు కదా. ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. బ్యాక్ టర్న్ చేసి చూస్తున్నారు కదా, సింపుల్గా బటర్ఫ్లై అయితే రెడీ అయిపోయింది. ఇది ఒక మోడల్ బటర్ఫ్లై అనమాట. చూసారు కదా ఎంత నీట్గా ఉందో, డిఫరెంట్ కలర్స్తో. సో ఇలానే మీకు నచ్చినట్టు జాయిన్ చేసుకుని మీరు చేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే పిగ్టైల్ బాయ్ అనేది ఎలా చేయాలో చూపిస్తాను. సో దానికోసం సేమ్ క్లాత్ టూ ఫోల్డ్స్ ఉండేలా తీసుకోండి. తీసుకుని సో మీ బోకి మెజరింగ్ తీసుకుని దీన్ని అయితే జాయిన్ చేసుకోవాలన్నమాట. సో నేనైతే పీస్ కట్ చేసుకున్నాను కదా. సో దీన్ని ఏం చేయాలంటే సో ఇలా టర్న్ చేసుకుని ఎడ్జెస్ని క్రాస్గా అయితే కట్ చేసుకోవాలి. సో ఇలా క్రాస్గా కట్ చేస్తారు కదా, దీన్ని ఫోల్డ్ మధ్యకి ఫోల్డ్ చేస్తే మీకు అర్థమైపోతుంది. సో దీన్ని కూడా ఇలా క్రాస్గా అయితే కట్ చేసుకోండి. కట్ చేసుకుని దీన్ని సేమ్ నార్మల్గా ఫోర్ సైడ్స్ కూడా స్టిచ్ చేసుకోవాలి. స్టిచ్ చేసి అయితే చూపిస్తాను. సో టర్న్ చేశాక ఇలాగో మీకైతే కనిపిస్తుందండి. పైన చిన్నది అండ్ స్లాంట్గా కట్ చేసాం కదా, రైట్ స్లాంట్ లెఫ్ట్ స్లాంట్ తీసాం కాబట్టి ఈ షేప్లో అయితే వస్తుందండి. సో దీన్ని మళ్ళీ సేమ్ మిడిల్కి కుచ్చులు పెట్టుకొని బోక్ అయితే యాడ్ చేసుకోవడమే. అది కూడా యాడ్ చేసి చూపిస్తాను.
సో చూసారు కదా, ఇవైతే స్టిఫ్గా వస్తాయి అన్నమాట. సో కార్నర్స్ స్టిఫ్గా వస్తే పైన కూడా స్టిఫ్గా వస్తుంది. సో బోకి అయితే యాడ్ చేస్తున్నాను. సో ఇలా అయితే ఉంటుందండి స్టిఫ్గాని. సో నేను చేసింది మీకు చూపిస్తాను. చూసారు కదా స్టిఫ్గా ఎలా ఉందో. సో చిన్నదనమాట. సో నేను డబల్ కలర్ ఎలా చేశాను అన్నది ఇప్పుడు మీకు చూపిస్తాను. సో దీన్ని పిగ్ టైల్ బో అంటారంట. మేబీ ఇలా చిన్న చిన్నగా ఉందని పిగ్ టైల్ బో అని పేరు పెట్టినట్టున్నారు. సో ఇదైతే టైల్ చూపించాను కదా, బో డబల్ కలర్లో ఎలా చేయాలన్నది చూపిస్తాను. సో చూస్తున్నారు కదా, టూ డిఫరెంట్ క్లాత్స్ అయితే తీసుకున్నాను నేను. సో దీన్ని ఏం చేయాలంటే బ్యాక్ రివర్స్లో టూ క్లాత్స్కి రివర్స్ చూసుకోండి. రివర్స్ చేసుకుని సో ఇలా జాయిన్ అయితే చేసుకోవాలన్నమాట. సో ఈ టూ ఎండ్స్ని మొత్తం నీట్గా అయితే స్టిచ్ బయటకు రాకుండా జాయిన్ అయితే చేసుకోండి. చేసి చూపిస్తాను. సో క్లాత్ అనేది నీట్గా జాయిన్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మెథడ్ చూపిస్తున్నాను. ఇది మూడు మడతల కింద మడత పెట్టుకోండి, ఎందుకంటే ఈ టూ కూడా నీట్గా మిడిల్కి అయితే వస్తాయి కదా. సో ఇది ఎంత ఉందో ఇది కూడా అంతే చూసుకొని మీరైతే మడత పెట్టుకోండి బ్యాక్ రివర్స్ చేసి. సో దీన్ని నీట్గా మిడిల్కి ఫోల్డ్ చేసుకుని దీన్ని కూడా నీట్గా ఒక లేయర్ మీద ఒకటి పెట్టుకుని నీట్గా ఎడ్జెస్ అన్న నీట్గా చూసుకుని స్టిచ్ అయితే వేసుకోండి. వేసి చూపిస్తాను. స్టిచ్ అయితే వేసాను కదా. స్టిచ్ వేయడం వల్ల ఏంటంటే కదలకుండా ఉంటుంది మెయిన్ మనకి. ఆ స్టిచ్ అయిన తర్వాత మనకు కనిపించదండి. సో సేమ్ మళ్ళీ కుచ్చులు హ్యాండ్స్తో నీట్గా దగ్గరికి అయితే గ్యాదర్ చేసేసుకోవడమే. దగ్గర గ్యాదర్ చేసుకుంటే చూసారు కదా డబల్ కలర్ బో. దీన్ని థ్రెడ్తో ర్యాప్ చేసుకోవడమే. డబల్ కలర్లో బో అనేది రెడీ అయిపోయింది కదా, చూసారు కదా. సో దీనికి టైల్ యాడ్ చేసుకోవడమే. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక మోడల్ అయితే చూద్దామండి. సో ఈ బో ఎలా చేశాను అన్నది చూపిస్తాను అనమాట. సో బోకి ఏం లేదండి, హాఫ్ ఇందాక హాఫ్ టైల్ తీసుకున్నాం కదా, అది చిన్నదనమాట ఇది. సో చిన్నదాన్ని నేను ఏం చేశానంటే బోతో పాటే అటాచ్ చేశాను అనమాట. అది కూడా చూపిస్తాను చూడండి. సో ఇదే బో అనుకోండి, ఈ బోకి ఇది హాఫ్ సర్కిల్ ఇందాక తీసుకున్నాను కదా. సో దాన్ని సేమ్ ఫోల్డింగ్లో బోకి కింద జాయిన్ చేస్తాం కదా, ఇది బోకి మీద జాయిన్ చేశాను అనమాట. ఇది చిన్నది అయిపోయింది కాబట్టి మీకు తెలియదు, ఇది పెద్దది కాబట్టి మీకు డిఫరెంట్గా కనిపిస్తుంది. సో పెద్ద బోకి అయితే నీట్గా మీకు ఫినిషింగ్ ఇలా వస్తుంది అనమాట. టైల్ చిన్నది ఉండాలి, బో పెద్దది ఉండాలి. సో అప్పుడైతే మీకు ఈ షేప్లో అయితే వస్తుంది. సో సే సేమ్ టైల్ మాత్రం సేమ్ అండి, హాఫ్ రౌండే. ఇది కింద అయినా అటాచ్ చేసుకోవచ్చు, ఇలా బోకైనా యాడ్ చేసుకోవచ్చు. ఒకటి వేరే డిఫరెంట్ మోడల్ అయితే ఫామ్ అవుతుంది అనమాట. సో మనకి ఇవన్నీ ఏముందండి, మనం ఎలా క్రియేట్ చేసుకుంటే అదే కొత్త మోడల్ అయిపోతుంది. సో దీంట్లో మెయిన్ ప్రాసెస్ ఏంటంటే బో మేకింగ్ ఎలా చేయాలనేది మెయిన్ తెలుసుకుంటే ఇవి ఈజీగా మనకి ఎలా నచ్చితే అలానే ఈజీగా చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడైతే నెట్ బో చూపిస్తానండి. సో దానికోసం ఈ పెరల్స్ అయితే తీసుకున్నాను, నా దగ్గర ఉన్నవి తీసుకున్నాను. So net cloth, main net cloth పెద్దది ఉంటే పెద్దది వస్తుంది, చిన్నది చూపిస్తున్నాను. నా దగ్గర చిన్న పీసే ఉందండి, సో చిన్నదాంతోనే చూపిస్తాను. సో సేమ్ అండి, ఇందాక ప్రాసెస్లోనే ఫోల్డింగ్ అయితే సేమ్. సో నేను ఇక్కడైతే త్రీ ఫోల్డ్స్ తీసుకుంటున్నాను, అంటే చిన్న పీస్ కదా. సో మీకు క్లియర్గా అర్థం అవడం కోసం మీ దగ్గర పెద్దది ఉంటే ఫోర్ ఫోల్డ్స్ తీసుకోండి. సో మిడిల్కి అయితే చూసుకుని కింద పడిపోకుండా రెండు జాయిన్ అవ్వకుండా, సో నేనైతే ఒక సైడే వేసేస్తున్నాను అండి. సో దీన్ని మొత్తం నీట్గా స్ప్రెడ్ చేసుకోండి. సో మిడిల్కి అయితే సపరేట్ చేస్తున్నాను అనమాట నేను. చూసారు కదా, సపరేట్ అయితే చేశాను. సో హాఫ్ ఫోల్డ్ చేసుకోవడమే. సో ఇది కూడా ఫోల్డ్ చేసుకుని సేమ్ కుచ్చులు అయితే నార్మల్గా పెట్టేసుకోవడమే. సో బో అయితే రెడీ అయిపోయింది. సో దీనికి మనకి ఏ టైల్ నచ్చితే ఆ టైల్ అయితే యాడ్ చేసుకోవడమే. సో థ్రెడ్తో ర్యాప్ చేసి చూపిస్తాను. సో క్లిప్స్కి ఇలా మనం టిక్ టాక్స్కి వాటికి పెట్టుకుంటే పిల్లలకి పెట్టడానికి అయితే చాలా బాగుంటాయి. సో పెద్దవాళ్ళు కూడా పెట్టుకుంటున్నారు అనుకోండి, సో పిల్లలకి అయితే క్యూట్గా ఉంటారు కాబట్టి చాలా బాగుంటాయి అన్నమాట. దీనికి టైల్ అనేది మనకి నచ్చింది ఏదైనా యాడ్ చేసుకోవడం అండి. ఇదండి నెట్తో బో. దీనికి టైల్ నార్మల్గా నేనైతే కట్ చేసి ఒక పీస్ అయితే చూపిస్తాను.
సో దీన్ని ఏంటంటే రిబ్బన్ షేప్లో అయితే కట్ చేశాను అనమాట. సో ఫోర్ సైడ్స్ స్లాంట్గా కట్ చేశానండి. సో ఇలా హాఫ్ స్లాంట్గా అనమాట. ఈ సైడ్ కూడా ఈ సైడ్ కూడా సేమ్ స్లాంట్గా అయితే కట్ చేశాను. కట్ చేసిన దాన్ని సో మిడిల్కి అయితే కుచ్చులు అయితే పెట్టేసుకోవడమే. సో ఇలా అయితే వస్తుంది. సో రిబ్బన్ కట్ లాగా. సో దీన్ని అయితే యాడ్ చేసుకోవడం అండి. సో ఇవైతే గౌన్లకి వాటికి కూడా స్టిచ్ చేసుకోవడానికి బాగుంటాయండి. ఫ్రాక్స్కి కూడా చాలా నీట్గా కనిపిస్తాయి. సో దీని మధ్యలో నార్మల్గా ఇలా స్టిచ్ చేసుకోవడం అండి మనం. సో బౌ ప్రిపరేషన్లో చూసాం కదా, సో సేమ్ ప్రాసెస్లో ఇలా ర్యాప్ చేసుకుని ఒక నాట్ కానీ లేకపోతే గ్లూతో కానీ మనం అటాచ్ చేసుకోవడమే. సో బో అయితే రెడీ అయిపోయింది. ఇది థ్రెడ్ నెట్ బో అనమాట అండి. సో ఇదండి వీడియో. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి.